అందరికీ నమస్కారం అండి. నేను మీ రజని, పిఠాపురం mla గారి తాలూకా. ఈ మాట చెప్పడానికి ఎన్ని సంవత్సరాలు ఎదురు చూసాం కదండి. పట్టుదల ఉంటే ఎంతటి కష్టాన్నైనా అధిగమించి అనుకున్నది సాధించవచ్చు అని చెప్పటానికి గొప్ప ఉదాహరణ powerstar pawan kalyan గారండి. కాదంటారా? ఎన్నో బాధలు, ఎన్నో అవమానాలు, తన దగ్గర ఏమీ కాని వాళ్ళతో కూడా ఒకటికి 10 సార్లు మాటలు పడుతుంటే చాలా బాధ అనిపించేదండి. ఎందుకు ఈయనకి కర్మ, హ్యాపీగా సినిమాలు చూసుకోకుండా బంగారం లాంటి లైఫ్ను వదులుకొని వచ్చి ఎందుకు జనాలకి ఏదో చేద్దామన్న తాపత్రయం, ఎందుకు అలా మాటలు పడుతున్నారని చాలాసార్లు బాధ అనిపించేది అనమాట. కానీ దేవుడు ఉన్నాడండి, కర్మ ఎవరిని వదిలిపెట్టదు అంటారు చూసారా? అన్న నోర్లన్నీ కూడా ఈరోజు మూతపడ్డాయి అన్నమాట. ఇప్పుడు విమర్శించమనండి. కానీ పవన్ కళ్యాణ్ గారు నిన్న గెలిచిన తర్వాత ఈ గెలుపు నాకు ఇంకా భయాన్ని కలగజేసింది. ఇప్పుడు ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారో ఆయన మీద ప్రతీకార చర్యలు తీర్చుకోవడం అనేది జరగదు. నేను ఇంతకుముందు ఎలా ఉన్నానో ఇప్పుడు అలాగే ఉన్నాను. అహంకారం అనేది లేదు, ఇక మీదట రాదు కూడా. కేవలం గెలవాలి అనుకోవడానికి ఒకే ఒక్క కారణం ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, దాని మీద మాత్రమే నేను దృష్టి సారిస్తానని చెప్పి చెప్పారు. అది ఆయన సంస్కారం. ఈ ఫోటో చూసారా అండి? మీతో నేను ఎప్పుడు కూడా షేర్ చేయలేదు. సో పొలిటికల్ టాపిక్స్ అనేవి ఎందుకు ఛానల్ టచ్ చేయకూడదని ఎప్పుడు షేర్ చేయలేదు ఏ టాపిక్స్. ఇంతకుముందు వైజాగ్ ఈస్ట్ నుంచి కార్పొరేటర్గా కంటెస్ట్ చేశాను జనసేన పార్టీ తరపున. చాలామందికి తెలుసు నా ఫాలోవర్స్కి, కొంతమందికి తెలియదు కొత్తగా వచ్చిన వాళ్ళకి. అప్పుడు ఆ టైంలో ఆయన్ని కలిసి దిగినప్పుడు ఫోటో. ఆ టైంలో ఆయన చేతులు వెనక్కి పెట్టుకున్నారు చూసారా, ఒక చేతికి ఇంత కట్టుందండి. ఆ రోజు ఆ కట్టు చూసి ప్రాణం ఎంత కొట్టుకుపోయిందంటే, మన రక్త సంబంధం కాదు కానీ ఒక మనిషి మీద ఏంటి అంత ఎఫెక్షన్ కదండి. ఎన్నో అదే అంటున్నాను, ఆయన ఎన్నో తట్టుకొని ఈరోజు గెలిచి చూపించారు. ఆయన ఒక్కరే కాకుండా ఈరోజు 100% స్ట్రైక్ రేట్ ఉన్న ఏకైక పార్టీ జనసేన పార్టీ. ఎందుకంటే 21 స్థానాల్లో పోటీ చేస్తే 21 స్థానాలు గెలవడం అనేది ఇదే మొదటిసారి అంటండి. చాలా గర్వంగా ఉంది కదా, చాలా ఆనందంగా ఉంది. సో ఈ ఆనందాన్ని మీతో కూడా షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. గెలుపు ఆరంభం అన్నయ్య, ఇక మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. ఇంకా మీరు అంతకంతకి రాజకీయాల్లో ఎదిగిపోవాలని చెప్పి ఆంధ్ర రాష్ట్రానికి ఒక బంగారు బాట అనేది మీరు మాత్రమే వేయగలరని మనస్ఫూర్తిగా నమ్ముతూ మా ఫ్యాన్స్ అందరి తరపున కూడా అభినందనలు అన్నయ్య. పిఠాపురం mla గారు అభినందనలండి. జై జనసేనాని, జై జనసేన, జై భారత్, జై హింద్.